Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి వొకాబులరీ తెలుసుకొని మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. The question of Palestine's UN membership అంటే పాలస్తీనా యొక్క యుఎన్ సభ్యత్వం ప్రశ్న. పాలస్తీన్స్ అంటే పాలస్తీనా యొక్క, యుఎన్ అంటే యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి, మెంబర్షిప్ అంటే సభ్యత్వం. The question of Palestine's UN membership అంటే పాలస్తీనా ఐక్యరాజ్య సమితి సభ్యత్వం ప్రశ్న. చూడండి, వివరాల్లోకి వెళ్తే Israel's war on Gaza has raised several ethical, political and diplomatic questions. చూడండి, ఇజ్రాయిల్స్ వార్ అంటే ఇజ్రాయిల్ యొక్క యుద్ధం, ఆన్ గాజా గాజాపై ఇజ్రాయిల్ యొక్క యుద్ధం, హ్యాజ్ రైజ్డ్ అంటే లేవనెత్తింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ఇజ్రాయిల్స్ వార్ ఆన్ గాజా అనేది సింగులర్ కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది, హెల్పింగ్ వర్బ్. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే హ్యావ్ అని వస్తుంది. రైజ్డ్ అంటే లేవనెత్తింది, సెవరల్ అంటే అనేక, ఎథికల్ అంటే నైతిక, పొలిటికల్ రాజకీయ, అండ్ మరియు డిప్లొమాటిక్ క్వశ్చన్స్ అంటే దౌత్యపరమైనటువంటి ప్రశ్నలను లేవనెత్తింది. గాజాపై ఇజ్రాయిల్ యుద్ధం అనేక నైతిక, రాజకీయ మరియు దౌత్యపరమైన ప్రశ్నలను లేవనెత్తింది. One diplomatic development that has attracted a lot of interest is Palestine's renewed application for membership of the United Nations. చూడండి, one diplomatic development that has attracted a lot of interest is. చూడండి, ఇక్కడ ఈజ్ అనేది వెర్బ్. వన్ డిప్లొమాటిక్ డెవలప్మెంట్ అంటే ఒక దౌత్యపరమైనటువంటి అభివృద్ధి, దట్ అనేది relative pronoun, has attracted a lot of interest అంటే చాలా ఆకర్షించినటువంటి ఒక దౌత్యపరమైన అభివృద్ధి, is Palestine's renewed application for membership of the United Nations. ఐక్యరాజ్య సమితి సభ్యత్వం కోసం పాలస్తీనా యొక్క పునరుద్ధరించబడిన దరఖాస్తు చాలా ఆసక్తిని ఆకర్షించిన ఒక దౌత్యపరమైనటువంటి అభివృద్ధి.
చూడండి, రెన్యూడ్ అంటే పునరుద్ధరించబడిన, అప్లికేషన్ దరఖాస్తు, for membership of the United Nations అంటే ఐక్యరాజ్య సమితి సభ్యత్వం కోసం పాలస్తీనా యొక్క పునరుద్ధరించబడిన దరఖాస్తు చాలా ఆసక్తిని ఆకర్షించిన ఒక దౌత్యపరమైన అభివృద్ధి. Ironically, its quest is stuck at the UN Security Council UNSC due mainly to the geopolitical calculation of the US, which argued that membership should follow and not precede a negotiated solution to the long-standing conflict. చూడండి, ఐరానికల్లీ అంటే హాస్యాస్పదంగా, it's quest is, it's quest అంటే దాని యొక్క అన్వేషణ, ఈ stuck at the UN Security Council అంటే దాని యొక్క అన్వేషణ యుఎన్ భద్రతా మండలి వద్ద చిక్కుకుంది. స్టక్ అంటే చిక్కుకుంది. The quest ఈ స్టక్, దాని యొక్క అన్వేషణ చిక్కుకుంది. చూడండి, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. At the UN Security Council అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి వద్ద చిక్కుకుంది. Due mainly to the geopolitical calculation of the US. Due అంటే కారణంగా, మెయిన్లీ ప్రధానంగా, to the geopolitical calculation of the US అంటే ప్రధానంగా యుఎస్ యొక్క భౌగోళిక రాజకీయ గణనల కారణంగా. క్యాలిక్యులేషన్స్ అంటే గణనలు, the geopolitical అంటే భౌగోళిక రాజకీయ, ఆఫ్ the US, US యొక్క, which argued. చూడండి, విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, ఈ విచ్ అనేది యుఎస్ గురించి చెప్తుంది. Which argued ఏదైతే వాదించిందో అదే యుఎస్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which argued అంటే అది వాదించింది, దట్ అని, మెంబర్షిప్ should follow అంటే సభ్యత్వం అనుసరించాలని, should follow అంటే అనుసరించాలి. చూడండి, ఎప్పుడు షుడ్ వచ్చినా కూడా లీ అనే అర్థంలో వాడాలి. అండ్ మరియు, not precede a negotiated solution to the long standing conflict అంటే దీర్ఘకాలిక సంఘర్షణకు చర్చల పరిష్కారానికి ముందు ఉండకూడదని వాదించింది. చూడండి, లాంగ్ స్టాండింగ్ కాన్ఫ్లిక్ట్ అంటే దీర్ఘకాలిక సంఘర్షణ, నెగోషియేటెడ్ సొల్యూషన్ అంటే చర్చల పరిష్కారం.
ప్రెసీడ్ అంటే ముందు, not precede a negotiated solution to the long standing conflict అంటే దీర్ఘకాలిక సంఘర్షణకు చర్చల పరిష్కారానికి ముందు ఉండకూడదని వాదించింది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. గాజాపై ఇజ్రాయిల్ యుద్ధం అనేక నైతిక, రాజకీయ మరియు దౌత్యపరమైనటువంటి ప్రశ్నలను లేవనెత్తింది. ఐక్యరాజ్య సమితి సభ్యత్వం కోసం పాలస్తీనా యొక్క పునరుద్ధరించబడిన దరఖాస్తు చాలా ఆసక్తిని ఆకర్షించిన ఒక దౌత్యపరమైనటువంటి అభివృద్ధి. హాస్యాస్పదంగా దాని అన్వేషణ ప్రధానంగా యుఎస్ యొక్క భౌగోళిక రాజకీయ గణనల కారణంగా యుఎన్ భద్రతా మండలి వద్ద చిక్కుకుంది. ఇది సభ్యత్వం అనుసరించాలని మరియు దీర్ఘకాలిక సంఘర్షణకు చర్చల పరిష్కారానికి ముందు ఉండకూడదని వాదించింది. అలాగే this is not the first time that Palestine has attempted to obtain UN membership. చూడండి, this is not the first time అంటే ఇదే మొదటిసారి కాదు. దట్ అది, Palestine has attempted to obtain UN membership ఐక్యరాజ్య సమితి సభ్యత్వం కోసం పాలస్తీనా ప్రయత్నించడం ఇదే మొదటిసారి కాదు. పాలస్తీన్ హ్యాస్ అటెంప్టెడ్ అంటే పాలస్తీనా ప్రయత్నించింది. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has plus V3. To obtain అంటే పొందడానికి, యుఎన్ మెంబర్షిప్ అంటే ఐక్యరాజ్య సమితి సభ్యత్వం పొందేందుకు పాలస్తీనా ప్రయత్నించడం ఇదే మొదటిసారి కాదు. In 2011 too its request was opposed by the veto bearing US in the UNSC. చూడండి, ఇన్ 2011 టూ అంటే 2011లో కూడా it's request. చూడండి, it's request అంటే ఏంటి? దాని యొక్క అభ్యర్థన. చూడండి, ఇట్స్ అంటే దాని యొక్క. ఇక్కడ టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఇక్కడ అపాస్ట్రఫీ లేకపోతే దాని యొక్క అనే అర్థం వస్తుంది. It's request దాని యొక్క అభ్యర్థన. వాజ్ అపోజ్డ్ అంటే దాని యొక్క అభ్యర్థనను వ్యతిరేకించింది. ఎవరు వ్యతిరేకించారు మనకు ముఖ్యం కాదు, దాని అభ్యర్థన వ్యతిరేకించడం అనేది ముఖ్యం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. By the veto bearing US in the UNSC అంటే వీటో అధికారం కలిగి ఉన్నటువంటి యుఎస్ చేత అది వ్యతిరేకించబడింది.
In the UNSC అంటే United Nations of Security Council అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో. Since then Palestine enjoys only non member observer status. Since then అంటే అప్పటి నుండి, పాలస్తీన్ ఎంజాయ్స్ పాలస్తీన్ పొందుతోంది. ఎంజాయ్స్ అంటే ఇక్కడ ఆనందిస్తుంది అని కాదు, పాలస్తీన్ ఎంజాయ్స్ అంటే పొందుతుంది, ఓన్లీ కేవలం, నాన్ మెంబర్ అబ్జర్వర్ స్టేటస్ అంటే పాలస్తీనా సభ్యులు కాని పరిశీలకుల హోదాను. నాన్ మెంబర్ అంటే సభ్యులు కాని, అబ్జర్వర్ స్టేటస్ అంటే పరిశీలకుల హోదాను మాత్రమే పొందుతుంది. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఐక్యరాజ్య సమితి సభ్యత్వం కోసం పాలస్తీనా ప్రయత్నించడం ఇదే మొదటిసారి కాదు. 2011లో కూడా దాని అభ్యర్థనను ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో వీటో అధికారం కలిగి ఉన్నటువంటి యుఎస్ వ్యతిరేకించింది. అప్పటి నుండి పాలస్తీనా సభ్యులు కాని పరిశీలకుల హోదాను మాత్రమే పొందుతోంది. This year in April, after the UNSC failed to agree on Palestine's request because of the lone veto cast by the US in its capacity as a permanent member, the UN General Assembly stepped in to voice support to the Palestinian application. చూడండి, this year అంటే ఈ సంవత్సరం, ఇన్ ఏప్రిల్ ఏప్రిల్లో, after the UNSC fail to agree on Palestinians request అంటే పాలస్తీనా అభ్యర్థనను అంగీకరించడంలో యుఎన్ఎస్సి విఫలమైన తరువాత. చూడండి, ఆఫ్టర్ అంటే తర్వాత, the UNSC failed, United Nation Security Council ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి విఫలమైన తర్వాత, టు అగ్రీ అంటే అంగీకరించడంలో, ఆన్ పాలస్తీన్స్ రిక్వెస్ట్ పాలస్తీనా అభ్యర్థనను అంగీకరించడంలో యుఎన్ఎస్సి విఫలమైన తర్వాత, because of the lone veto cast by the US in its capacity as a permanent member అంటే శాశ్వత సభ్యుని హోదాలో యుఎస్ ఒంటరిగా వీటో విధించిన కారణంగా. చూడండి, because of the lone veto అంటే యుఎస్ ఒంటరిగా వీటో విధించిన కారణంగా, in its capacity as a permanent member అంటే శాశ్వత సభ్యుని హోదాలో, in its capacity as a permanent member అంటే శాశ్వత సభ్యుని హోదాలో, the UN General Assembly stepped in to voice support to the Palestinian application. UN General Assembly పాలస్తీనా దరఖాస్తుకు మద్దతించేందుకు ముందుకు వచ్చింది. యుఎన్ జనరల్ అసెంబ్లీ అంటే ఐక్యరాజ్య సమితి సాధారణ సభ.
Stepped in to voice support to the Palestinian application. Stepped in to అంటే ముందుకు వచ్చింది, టు వాయిస్ సపోర్ట్ అంటే మద్దతునిచ్చేందుకు, టు the Palestinian application పాలస్తీనా దరఖాస్తుకు మద్దతిచ్చేందుకు ముందుకు వచ్చింది. On May 10th the UNGA overwhelmingly adopted a resolution affirming Palestine's eligibility to assume full membership in the UN. On May 10th అంటే మే 10న the UNGA overwhelmingly adopted a resolution అంటే తీర్మానాన్ని యుఎన్జిఏ అత్యధికంగా ఆమోదించింది. యుఎన్జిఏ అంటే United Nations General Assembly. Overwhelmingly అత్యధికంగా, అడాప్టెడ్ ఏ రిజల్యూషన్ అంటే అత్యధికంగా ఆమోదించింది. Affirming Palestine's eligibility to assume full membership in the UN అంటే యుఎన్లో పూర్తి సభ్యత్వాన్ని పొందేందుకు పాలస్తీనా అర్హతను ధృవీకరించే తీర్మానాన్ని యుఎన్జిఏ అత్యధికంగా ఆమోదించింది. అఫర్మింగ్ పాలస్తీనియన్స్ ఎలిజిబిలిటీ అంటే పాలస్తీనా అర్హతను ధృవీకరించే తీర్మానాన్ని. చూడండి, అఫర్మింగ్ అంటే ధృవీకరించే, పాలస్తీన్ ఎలిజిబిలిటీ అంటే పాలస్తీనా అర్హతను, to assume full membership in the US పూర్తి సభ్యత్వాన్ని పొందేందుకు పాలస్తీనా అర్హతను ధృవీకరించే తీర్మానాన్ని యుఎన్జిఏ అత్యధికంగా ఆమోదించింది. It also urged the UNSC to favourably consider Palestine's request. పాలస్తీనా అభ్యర్థనను అనుకూలంగా పరిగణించాలని యుఎన్ఎస్సిని కోరింది. It also urged, it అంటే ఏంటి? UNGA, United Nations General Assembly, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ, అర్జ్డ్ కోరింది. ఎవరిని? The UNSC అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిని కోరింది. టు ఫేవరబులీ అనుకూలంగా, కన్సిడర్ పరిగణించమని, పాలస్తీన్స్ రిక్వెస్ట్ పాలస్తీనా అభ్యర్థనను అనుకూలంగా పరిగణించాలని యుఎన్ఎస్సిని కోరింది. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.